Phone phone
Four times చూసాను, ఫోర్ టైమ్స్ కూడా ఎవరు మెంబర్స్
ఓకే. దాన్ని మూసేశారు. తమ్ముడు. ఇదేంటిది ఇక్కడికి ఇక్కడికి ఎట్లా వచ్చింది?
కరోనా అప్పుడే తీసుకొని
ఇబ్బంది కాకుండా మళ్ళీ అదేం డ్యామేజ్ ఏం జరగలేదు కదా.
డ్యామేజ్ ఉంది
బాగా డ్రైగానే ఉన్నాయి.
లోపల.
ఇప్పుడు ఈ లోపల ఇత్తనం లేనివి బూజెక్కాయి. అలా ఉండాలి కదా,
ఉంటే కనుక ఖచ్చితంగా ఫార్మర్స్
ఫెసిలిటీ ఉంటే కదా.
నూరు గ్రాములు తీసుకొని ఒలిస్తే
నేను అడిగే విషయం ఏంటంటే వర్షం పడింది, నాన్న పెట్టేటప్పుడు కొన్ని జరిగింది, మిగతావన్నీ ఉన్నాయి కదా. అంటే ఇక్కడ ఏదో మార్కెట్ చూపిస్తున్నారు, ఏంది మార్కెట్ ఎందుకు వచ్చింది?
రాయగూర్ల మార్కెట్ అప్పుడు కరోనా
ఇక్కడ దేనికి
కరోనాలో ఇచ్చినారు సార్. ఇది ఇప్పుడు రైతులకి అందరికీ కన్వీనియంట్ గా ఉంది. కూరగాయలు రైతులు ఈ బుడ్డలు రెండు నెలలు సీజన్ ఉంటే అందరు రైతులు అంటున్నారు. ఇప్పుడు అక్కడ పోనీకి రాదు, ఇబ్బంది. అంగళ్ళు కూడా ఎక్కువైన సరుకు ఎక్కువ వస్తుంది.
ఇబ్బంది, ఎందుకంటే వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ గేట్ తెరిచి ఉంటారు. ఆటో వాడు ఏం వేసుకుపోతున్నాడో తెలియదు. నిన్న లేదు మొన్న మూడు సంచులు పోయినాయి దళాల.
అది సెక్యూరిటీ ప్రాబ్లం సార్. అది
అది ఏం ప్రాబ్లము?
సెక్యూరిటీ ఉంటే ఏం కాదు సార్.
ఇక్కడ గేట్ ఉంది, ఆ గేటు మీకు మాకి ఆ మార్కెట్కి సంబంధం లేదు సార్. ఇప్పుడు మనం వచ్చినాం కదా సార్.
అవును సార్, అందరూ కలిసి కమిషనరు సెక్రటరీ వాళ్ళు
కరోనా టైంలో గ్రూప్ ఉండకూడదు మా పని, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ పెట్టాలని పెట్టారులేండి.
ప్రతి చోట అట్లే పెట్టినారు సార్, అందరూ అట్లే బయట.
అప్పుడు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో డబ్బులు తెచ్చింటే మార్కెట్ కి బాగా డెవలప్ చేయాలి.
శంకుస్థాపన చేసినారు సార్.
ఐదేళ్ళు
కరోనా కూడా తాత్కాలికమని చేసినారు సార్. ఇది ప్రజెంట్ ఏం కాదు ఇది.
సార్ పచ్చి కూరగాయలు సార్ మాకు
కరెక్టేనా?
మా తర్వాత మా కమిషన్ ఏజెంట్లు కూడా ఇబ్బంది ఉంది.
మేము కూడా సార్ చెప్పుకోలే. అట్లా కాదు సార్, మీరు
సరే వాళ్ళు చెప్పేసినప్పుడు
వా బీరు వ్యాపారస్తులు మేము వ్యాపారస్తులు చెప్ప చెప్పలేము మేము.
అట్లా కాదన్నా, మా గేటు సార్ ఇప్పుడు ఒక నిమిషం ఉండండి.
కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నాం సార్కి.
మా గేటు మేము కూడా
సరేలే, అక్కడ గోడ అడ్డగట్టేస్తే మాకు మీకు సంబంధం ఉండదు.
అది ఏమో సార్ చూసుకుంటారు, మేడం వాళ్ళతో అది మాట్లాడండి.
మేము సార్తో మాట్లాడదాం. మేము మా పచ్చి కూరగాయలు మావి ఎక్కడ పోవాలా?
అది దీనివల్ల
మేము సార్తో చెప్పుకుంటాం.
ఇది
మీరు అన్నా
మేము బీరు వ్యాపారస్తులు మేమేం లేదు మీ
సంవత్సరాంతరం ఉంటుంది సార్, ఇది
సార్,
ఇబ్బందులు చెప్పలే,
సంవత్సరం
ఇక్కడ సెక్యూరిటీకి ఒక గేట్ ఉంది సార్.
కానీ ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నాం
ఆ గేట్ ఓపెన్ చేస్తే మనకి ఇబ్బంది లేదు సార్, వాళ్ళకి మనకు సంబంధమే లేదు సార్.
సార్. ఒకసారి అట్లా వెనక్కి
మార్కెట్ దేనికి వాడాలో దాన్ని వాడాలి. ఇప్పుడు ఏదో ఎమర్జెన్సీకి వచ్చినారన్నారు, మాట్లాడదామన్నారు, మాట్లాడదాం. ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా ఇప్పుడు ఏంది
ఇది కూడా వ్యవసాయం రైతులదే సార్.
అన్ని మార్కెట్ రైతులు
వాళ్ళు కూడా దీంట్లోకే ఇంక్లూడింగ్ చేయాల, వాళ్ళు చేయడం లేదు సార్.
వాళ్ళకి సంబంధం సార్.
క్లీనింగ్
నేను అదే అడిగింది. నేను కమిషనర్ చెప్పినప్పుడు కమిషనర్ చూడాలి కదా.
అవును సార్.
మున్సిపాలిటీకి సంబంధించింది, మార్కెట్కి సంబంధించింది వాళ్ళు ఎందుకు చేస్తారు?
కమిషనర్ గారు వాళ్ళు
వాళ్ళకి సంబంధం కాదు. యార్డ్ అనేది వాళ్ళ ప్రాపర్టీ.
రోజు ట్రాక్టర్ వచ్చిందంటే అయిపోయింది సార్, ఇది అలా షిఫ్ట్ అయిపోతుంది. రోజు రారు సార్.
మనం ఆల్రెడీ కోల్డ్ స్టోరేజ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం.
సార్ రెండు వేల పదహారులో మీరు నా చేత ఓపెన్ చేయించారు కదా సార్ నెలకరాయంలో. అది నాకు జవాబుదారీ అంటే రాత్రి పది పదకొండు వరకు మరుసటి రోజు వరకు గుడ్డలన్నీ ఎత్తించి ఇవ్వాలి.
గాలి తగిలితేనే అట్లే ఉంటాయి సార్.
దాన్ని
తడిగా ఉంది, అందరు పనులు.
మొత్తం
యుద్ధాలు అయితే ఆడేసుకుంటారు.
మిర్చి చాలా మటుకు సేవ్ అవుతుంది. అంటే దీన్ని దీని దగ్గర రోడ్డు వచ్చేసింది.
మిక్స్డ్ ఉంటాయి మేడం.
దానికోసం
సెక్యూరిటీ లేదు. Check point checkout check post points only రెండే ఉన్నాయి.
అవును సార్, దానికోసమని అదొక్కటే
మరి ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళు అన్ని రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా మన సెక్యూరిటీ గట్టిగా లేకపోతే ఇబ్బంది కదా. ఇది డైలీ మార్కెట్ కదా.
వెళ్తున్నారో అర్థం కాదు.
ఇప్పుడు వీళ్ళు వచ్చేది ఇప్పుడు సరే అది ఎందుకు పెట్టారు ఏం కదా మాట్లాడదాము. బట్ ఓవరాల్గా మీరు చూస్తే వీళ్ళు వచ్చేది ఇది డైలీ మార్కెట్, డైలీ యూసేజ్ ఉంటుంది, డైలీ రష్ ఉంటుంది, డైలీ మీకు గార్బేజ్ వస్తుంది.
అవును అవును వస్తుంది.
ఇప్పుడు ఇది మార్కెట్ యార్డ్ అప్పుడు గతంలో మున్సిపల్ కమిషనర్ అప్పుడు కరోనా టైంలో పెట్టించింది. దానికి సంబంధించింది ఏదైనా ప్రణాళిక కమిషనర్ దగ్గర నుంచి కోఆర్డినేషన్ మార్కెట్ యార్డ్ చేస్తున్నారా లేదా? చేయకపోయినప్పుడు మనం మార్కెట్ యార్డ్ మీరు చేయడానికి ఎట్లుంది అంటున్నాడు.
మీరు చేయడం లేదు.
మేము
మీరు అంటే శానిటేషన్గా మీరు ఈ సబ్జెక్ట్ మీరు చేయలేరు కదా.
ఇయర్లీ ఎంత ఫైవ్ ల్యాక్స్ సార్ మేడం కట్టేది మున్సిపాలిటీ.
రోజు
మున్సిపాలిటీ కడతారు సార్ శాలరీలు.
టెన్ ల్యాక్స్ కడుతున్నాం సార్ పర్ యానము
పర్ ఇయర్
మరి మున్సిపాలిటీ ఏం చేస్తుంది?
మనము. వాళ్ళు ఏం చేయట్లేదు సార్, మనమే ఎత్తిపిస్తున్నాం సార్. వాళ్ళ దగ్గర వాళ్ళతో మాట్లాడి ఎత్తిపిస్తున్నాం సార్ ప్రతిరోజు.
వాళ్ళకి చెప్పండి సార్,
కూరగాయలు కానీ
రోజు రోజుకి ఎక్కువ వేస్ట్ వేస్టేజ్ వస్తుంది సార్.
మున్సిపాలిటీ కమిషనర్ గారికి చెప్పండి సార్, గట్టిగా చెప్తే.
రాకూడదు, గుంపులు ఉండకూడదు అని చెప్పి పాయింట్ డివైడ్ చేశారు.
ఇక్కడ గ్రౌండ్ లాజికల్ మార్కెట్ లేదు
మళ్ళీ ఇప్పుడు కూడా కరోనా ఉందా ఎమ్మిగనూరులో? మళ్ళీ ఇక్కడ ఉన్నారంటే కరోనా ఉందంట.
రెండు రోజులు గ్రౌండ్ లో కూడా పెట్టారు సార్.
అది కాదు కదా నేను అనేది.
వాళ్ళకి మనకి న్యాయం చేస్తే మనకి అదే చూడు సార్ అంతే.
ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది వద్దు, వీళ్ళకి ఇబ్బంది వద్దు, కానీ ఏంది అది వ్యవస్థ? ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు కదా. ఎప్పటికైనా మీరు మార్కెట్ మార్కెట్ చోటుకే పోవాలి.
సరే సార్, మాట్లాడండి.
ఇది మార్కెట్ యార్డ్ ఏందనేది, మార్కెట్ యార్డ్ అనేది మార్కెట్ యార్డ్ కొరకు మీకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అప్పుడు మనం సపరేట్ ప్లేస్ ఉంది.
అవును సార్, అవును. మాకు
ఐదు ఎకరాల సెంటర్ టౌన్లో ఉంది మనం,
అవును సార్.
అవునా కదా అక్కడ. సో దాన్ని నిధులు తెస్తే నిధులు డబ్బులు అయిపోయి దాన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ పని మీరు చేసుకునేదంటే ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి వస్తే అన్ని రకాలుగా ఇబ్బంది.
సరే సార్, అది కట్టిస్తామంటుంటారు కదా సార్, అది కట్టి.
చెప్తా దాన్ని అంతవరకు ఏం చేయాలా, ఎట్లుండాలా, ఏం సంగతి ఒకసారి మాట్లాడి దాన్ని
అవును సార్.
మాకు పత్తి బిగిన్ కావాలంటే ఇదే సార్ మార్కెట్ పత్తికి.
ఇప్పుడు ఇప్పుడు చెప్తాం ప్లేస్. ఇప్పుడు నేను
పత్తి లేదు కదా
పత్తికి
మాట్లాడినాను, పత్తి తెస్తాం.
సార్, పత్తి వస్తే పత్తి లేదు.
ఇప్పుడు తేవాలని సార్ వాళ్ళు
పత్తి లేదు అంటే కుదరదు. నేను ఆ రోజు పత్తి పెట్టాను, రేపు రావాలా.
అయినా మూడు సంవత్సరాలు ఎవరు చేయలేకపోయారు సార్ ఇక్కడ. నాలుగైదేళ్ళు ఖాళీగా ఉంటే
ఏ బయట దొంగలు తింటా ఉంటే ఏం చేస్తారు ఇక్కడ?
అదల్లా కాదు
మూడేళ్ళు రికార్డు చేసింది ఒక మూడు అంగలు మేడం గంటలో ఉంది.
అదే నీకు
సరే సార్, చేసింట్లా సార్,
పత్తి బాగా
బ్రహ్మాండమైంది
మాకు కూడా
తెప్పించినాం కానీ బయట
ఉంది.
పచ్చి కూరగాయలు సార్.
మరి ఆగిపోయా కదా,
సార్ బాగా మంచి పని చేసే మాకి
నేనేమంటున్నా కాదు
ఆగిపోయా
మూడేళ్ళు వచ్చా.
రామకృష్ణ, నేను అట్ట కాదు, మీరు మీరు నేను నేను మాట్లాడుకోకండి.
సార్. అవును సార్,
నేను అనేది ఏంటంటే అందరూ బాగుండాలా, అందరూ కరెక్ట్ ఉండాలా, దానికి ఇక్కడ రైతులు బాగుండాలా, ట్రేడర్లు బాగుండాలా, కమిషన్ ఏజెంట్లు బాగుండాలా, మీరు బాగుండాలా.
బాగుంది. అవును,
దానికి తగ్గట్టు ఏం చేయాలో చెప్తా. మీరు అనవసరంగా బయట లాభాలకు మన లాభాలకు ముడిపెట్టి ఇక్కడ నష్టం జరిగే పనులు చేస్తే మాత్రం ఒప్పుకోను.
లేదు సార్, మీ అట్లా ఏమి ఉండదు సార్,
లేదు.
అట్లేమి ఉండదు సార్.
నేను అదే ఇప్పుడు వచ్చింది కూడా ఎందుకు వచ్చి చూసిన తర్వాత కలుద్దామని నేను చెప్పింది.
అవును సార్,
పరిస్థితి ఏంటంటే ఈడ బాగలేదు.
అవునులే సార్, మీరు కూడా ఫీల్డ్ వర్క్లో చూస్తే
నేననేది ఇప్పుడు మీదైనా కానీ మీదైనా కానీ పర్మనెంట్ సొల్యూషన్ ఏమి ఎట్లా ఏమనేది ఉండాలి.
మాకంటూ కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటే కూడా బాగుంటుంది సార్.
దాన్ని ఊరికే కాలం వచ్చినప్పుడంతా గాలి వచ్చినప్పుడంతా వాన నువ్వు ఆ పక్క కొట్టినట్టు నువ్వు ఇటు అటు ఊగుతా ఉంటే కాదు కదా,
అవునులే సార్, ఇంకా టీచర్
అవును సార్, ఉండకూడదు సార్, అది ఉండకూడదు సార్.
కాదు కాదు
పర్మనెంట్ సొల్యూషన్ ఉంటే బాగుంటుంది సార్.
కాదు కదా. పర్మనెంట్ సొల్యూషన్ ఏంది, ఎట్లా చేయాలి, ఏం లేదు. ఇది నేను సీసీఏ రేపు పత్తి మొదలు పెట్టిస్తా. మొదలు పెట్టించినాక కుప్పలు కుప్పలు మొత్తం మొత్తం లోపలికి వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఆడిపోవాలా?
అదే సార్.
ఓకే.
దీనికి దారి చూపించినాకే పత్తిని ఓపెన్ చేయాలి.
ఇప్పుడు అది చేస్తాము ఇది చేస్తాము. మీరు కూడా నేనేమంటున్నా అంటే ఊరికే మొండిగా నేను అట్ట కాదు ఇట్ట కాదు. ఇప్పుడు కరోనా టైం నాకు డెప్త్ ఏం జరిగిందో కూడా తెలుసు. మనకు నష్టం వద్దు, మీకు నష్టం. ఎక్కడ ఒక రూపాయి గండి పడినా ఒప్పుకోను.
అవును.
అది ఏం చేయాలో చేద్దాం.
సరే సార్.
దాన్ని ఎట్లా మాట్లాడు చేస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సరే మోహన్ రెడ్డి కొడుకుగా చెప్తున్నా, వాళ్ళు పక్కన పెట్టి ఎవరన్నా బంద్ చేస్తారా దాన్ని? అంటే ఆదాయం వచ్చేది బాయా, నీ సమస్యలు ఎక్కువైపోయా, బరువు ఎక్కువైపోయా, అన్ని సమస్యలు ఫస్ట్ ఒకటి. రెండోది మీది మార్కెట్ కూరగాయలు కరోనా టైంలో పెట్టింది. కరోనా టైంలో పెట్టింది కమిషన్ ఆ రోజు మన కరోనా సమస్య వల్ల పెట్టింది. ఐదు కోట్ల రూపాయలతో ఆ రోజు నేను మార్కెట్కి నిధులు తీసుకొని వచ్చి ఆ రోజు సపరేట్గా వీళ్లకు మీకు ఇబ్బంది కలగకుండా సపరేట్గా మీకే సెంటర్ ఊర్లో ప్రతి ఒక్కరికి వచ్చేకి అన్ని పూజ చేసి కూడా బ్రహ్మాండం చేస్తుంది. అది కానీ జరిగి ఉంటే ఈ రోజు మీ పరిస్థితి ఇక్కడ ఇక్కడ మీరు వచ్చిన తర్వాత ఏమైపోతుంది, మార్కెట్కు డిస్టర్బ్ అవుతుంది.
వచ్చే కాదు సార్ మాకు. అవును సార్.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాదు, మీరు మీ బ్రతుకుతారు, మీ ఇక్కడ షాపులు, మీ సంగతి ఏంటంటే ఇది ఒక ప్రణాళిక ప్లాన్ చేస్తున్నాం. కాటన్ ఖచ్చితంగా రావాలి, కాటన్ ఇక్కడ మొదలు కావాలా, కాటన్ ఇక్కడ మొదలు కావాలి. నేను గవర్నమెంట్ కూడా మాట్లాడతా, సీసీఐకి మళ్ళీ చెప్పి కాటన్ జరగాలి, కాటన్ జరగాల, వేరుశనగతో పాటు ఈ ప్రోడక్ట్స్ పెరగాల, ఆదాయం పెరగాల, ఇక్కడ అమాలీల సంఖ్య పెరగాల, పని ఎక్కువ కావాలా, అదే రకంగా రైతు బాగుండాలి. మీరు బయట కానీ చేస్తే ఎక్కడైనా కానీ కొనుగోలు చేసినా ఏదైనా కానీ, ఇప్పుడు కాటన్ వాళ్ళతో కూడా మాట్లాడదాం ఒకసారి ఏంటనేది వాళ్ళకి సంబంధించింది.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో కాటన్ అనేది ఇక్కడ జరగాల, జరగకపోతే అసలు మార్కెట్ యార్డ్ మనకున్న ఆదాయం ఈరోజు ఏమీ లేకుండా సక్రమంగా అటు ఇటు ఉన్నా కూడా ఆరు కోట్లు ఉంది.
అవును సార్.
మన టార్గెట్ ఏంది, లాస్ట్ టైం నేను ఉన్నప్పుడే దాదాపు పన్నెండు కోట్ల నుంచి పదమూడు కోట్లు దాటాలని చెప్పి మనం ప్లాన్ చేసాం. అది ఒక మూడేళ్ళు నడిపించినాము, మూడేళ్ల తర్వాత బంద్ చేస్తాం. మనం మేము ఓడిపోగానే మళ్ళీ మొదలుకొచ్చింది కథ.
పత్తి బంద్ పత్తి బంద్.
ఇది జరిగింది. ఇది ఏం చేస్తారంటే ఇప్పుడు టెంపరీగా ఇక్కడ నేను మాట్లాడతాను, మళ్ళీ మీతో మాట్లాడి దాన్ని ఏం చేయాలి ఏం సంగతి అనేది. టెంపరీగా మూడు నాలుగేళ్ళు అంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న ప్రభుత్వ పరిస్థితి, మళ్ళీ నిధులు పోయినవన్నీ తెచ్చి అన్నీ ప్లాన్ చేసి చేస్తాం. కమిషనర్ కూడా ఒకసారి పిలిపించినప్పుడు మీరు రాండి, ఒకసారి మాట్లాడి దాన్ని ఏం చేయాలా ఏం కావాలనేది పర్మనెంట్ సొల్యూషన్ చేసేంత వరకు ఇప్పుడు ఏం చేయాలా, ఎట్లా వీళ్ళని ఎట్ట పెట్టాలా ఇక్కడ దీనికి వీళ్ళకు వాళ్ళకు
సరే సార్. సార్.
ఇక్కడ క్లీన్ చేసి వీళ్ళని పెట్టుకోమంటే సరిపోతుంది సార్.
కంప్లీట్గా మీరు ఇక్కడ క్లీన్ చేసి మీరు మొత్తం క్లియర్ చేసేసి cotton వస్తుంది, గేట్ ఓపెన్ చేద్దాము, వాళ్ళని పెడదాము.
పూర్తిగా క్లీన్ చేసేసి ఈ do gate open చేసేస్తే సరిపోతుంది సార్. ఓకే సార్.
నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కాటన్ వస్తే ఎక్కడ పెడతారు స్పేస్? నాకు
కాటన్ అక్కడే సార్, టిఎంసీ యార్డ్ అదే సార్. మనకి కాటన్ అక్కడే ఉండాలి కాబట్టి వెజిటబుల్ వాళ్ళని ఇక్కడ పెట్టచ్చు.
కూరగాయలు తడిచిపోతాయి సార్ ఇక్కడ పెడితే. షెడ్స్ ఏం లేవు సార్ మనకి, కూరగాయలు కూడా తడిచిపోతాయి సార్.
తక్కువ వస్తుంది సార్ ప్లేస్ ఇక్కడ.
ఒక రోజు
నాకు
ఇప్పుడు పచ్చి
నానిందంటే పొద్దున్న పడిపోతుంది సార్, ఏముండదు సార్.
నాలుగు గంటల వరకు గేట్ బంద్ చేయను.
పచ్చి కూరగాయలు అనేవి చిక్కబల్లాపూర్ నుంచి వాళ్ళు రైతులు వస్తారు, నీ ఒక్కరికే
రెండు
కాదు, ఎనిమిది కల్లా అయిపోతుంటారు సార్, సరుకు ఎనిమిది కల్లా
కాదు రైతులు, అందరికి వస్తారు రైతులు.
రెండు గంటల నుంచి
ఊరుండ్రు.
సార్ ఎనిమిది గంటలకు అయిపోయినా
వస్తున్నారు.
ఒంటి గంట నుంచి
కాదు కాదు, ఒక నిమిషం నేను కమిషనర్తో కూడా మాట్లాడతాను, కమిషనర్తో కూడా మాట్లాడతాను.
కూడా డస్ట్ అంతా అలా ఉంటుంది సార్, అక్కడ కాటన్ పెట్టలేరు. ఓకే.
మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం సెట్ చేసుకొని చేయాలి. మీరు ఊరికే మీ ఇష్టం వచ్చినట్టు మీరు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, వాళ్ళు అంటే కాకుండా కరెక్ట్గా మీకు ఇబ్బంది కలగకుండా ఏం చేయాలి ఎటు చేయాలా.
సరే సార్. లేదు లేదు లేదు, మీ లాస్ట్ మీరు చెప్పినట్లు మీకు ఎలా
ఇక రెండు మూడేళ్ళు మీరు ఉండాలంటే కరెక్ట్గా, లేదంటే ఇమీడియట్గా షిఫ్ట్ షిఫ్ట్ చేయించి ఏడ పెట్టాలో ఆడ పెట్టించేది ఏం చేయాలో చేస్తాం.
అవునులే సార్, అట్లుంటుంది.
దాని గురించి
వదలేను సార్.
అవునులే సార్.
మనోడు రామకృష్ణ కూడా మనోడే.
సార్ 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 అవును సార్.
నేను అడిగేది ఏమంటే
అప్పుడు మీరు కాల్ చేయండి అంటే కూడా చేస్తుంది సార్ మార్కెట్
చేసినారు. నేను అదే నేను చెప్పినాను కదా, పద్ధతిగా చేసినా కదా, మీకు పర్మనెంట్ సొల్యూషన్ చెప్పి నీకు నష్టం కలగకుండా మాట్లాడి చెప్పిపోయిన వారు.
పద్ధతి చేస్తారు.
ఇప్పుడు నేను ఇప్పుడు కూడా చేద్దాము, నువ్వు మళ్ళీ మాట్లాడుతు నాతోటి. ఒకటి. రెండోది ఏమిరా అంటే ఇప్పుడు మనం ఈరోజు అజెండా పత్తి మనం మొదలు పెట్టాలి. వీళ్ళని ఇబ్బంది కలగకుండా ఇప్పుడు ఇక్కడ ఉన్న మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే మా షెడ్లు అక్కడ వేయించడం. నేను ఇప్పుడు పోయి చూపిస్తాను. కొద్దిగా టెంపరీగా మనం ఎన్ని రోజులు ఎన్ని ఏళ్ళు పెడతాం ఏం సంగతి అనేది నేను రేపు ఒకసారి కమిషన్తో ఎల్లుండి మళ్ళీ మీరు ఆసిఫ్ ఆసిఫ్ ఎప్పుడుంది మీటింగ్ మనది మున్సిపల్ ఆఫీస్లో? ఇరిగేషన్ ఇది ఎంఆర్ఓస్ వీళ్ళది పెట్టేద్దాం,
ఆటో వాళ్ళు నాలుగు గంటలకు
నాలుగు గంటలు
ఫ్రంట్ పెట్టేద్దాం.
వస్తారు.
అందుకే ఊరికే అట్లా గేట్లో కాలు పెడతానే నువ్వు కనపడతావు.
బాగా ఆలోచించండి సార్, మీ మాట కాదనము. మీరు ఏం చేస్తారు
మేము పక్క ఇబ్బంది ఐదేళ్ల నుంచి పడతానే ఉన్నారు మీరు. నేను వచ్చి ఇప్పుడు అడుగుతున్న మీ ఇబ్బంది అని చెప్తున్నారు. ఇంతవరకు ఎవడు వచ్చి పలికిందిలే, ఎవడు వచ్చి చూసిందిలే.
సార్? పత్తి మార్కెట్ డైరా వల్ల ఉంది సార్.
తన మా గోడౌన్లో మూడు గోడౌన్లో షట్టర్లు పెరికి లోపల బీరువాలు ఇరిగొట్టి డబ్బులు తీసిపోయింది. సెక్యూరిటీ పోయే లోపల ఈ కాయగూరలు వెనక మంది ఉంటారు, దాంట్లో కలిసి.
లేదు లేదు, మీరు ఎల్లుండి ఫోర్త్ రోజు
పట్టించుకోవడం లేదు. నిన్న మనుషులు తోలుకున్నది మా ఇంటి వాళ్ళు అందరూ వేసుకొచ్చి లోపలికి వేసుకున్నాము.
అందరు బెటర్ అందరు బెటర్ కొంచెం ఉన్నట్టు.
రైతుకి అసలు ఎవరు పట్టించుకోవడం లేదు, దాపుదరకం లేదు. మాకు చేనులో ఉంటే నానిపోతామని మేము వీటికి వచ్చినాము. వీడు కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకున్నట్ల ఇట్లా చేస్తున్నాం.
ఇప్పుడు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాక మేము వచ్చింది ఎందుకు ఇప్పుడు నిన్ను పట్టించుకునేకే కాబట్టి వచ్చింది.
కానీ నానిపోయారు ఇప్పుడు అదే అదే పట్టించుకున్న వాళ్ళు రెడ్డి.
ఇప్పుడు దీంట్లో ఒక నిమిషం చెప్తాను. దాంట్లో వచ్చినాయి అంటే ఈ సంవత్సరం బాగా వచ్చింది పట్ట,
పంట రాలేదు రెడ్డి, నీళ్ళు లేక నీళ్ళు లేక
నీళ్ళు లేక. ఇక్కడ
కోపం మీద మనం ఎందుకు కోపం అవుతాం తండ్రి?
ఎర్రకోటలో.
కిరకోట అప్పుడు మీ ఎమ్మెల్యే ఊరు కదా అది,
అరే కోపం కాకుండా
అవునవును అవునవును
కేశవరెడ్డి. నీళ్ళు లేవాడా?
నీళ్ళు లేవు
మరి ఊర్లోనే నీళ్ళన్నీ ఆ ఊరికే పోతాయి కదా.
లేవు రెడ్డి. మాకు బోర్లు బోర్లు మాకు కాలువలు లేవు అక్కడ.
ఎల్ఎల్సి రావడం లే నీళ్లు కాలువ.
లేదు లేదు కాలువ లేదు, ఓన్లీ బోర్లు. మొన్న మొన్న బెట్ట పెట్టిండే ఏదో మళ్ళీ వర్షం వచ్చిన దానికి ఇప్పుడు కొద్దిగా పంట మేలు. అదే వర్షము వచ్చిన దానికే ఈ పంట ఇటుకు తీసుకొచ్చాను.
వర్షం పడే.
వర్షం లేకుంటే మొత్తం పంట కూడా రావడం లేదు.
ఇప్పుడు నీ పేరేం పేరు?
నా పేరు నరసింహులు.
నరసింహులు. ఇదే మార్కెట్ యార్డ్ లేకపోతే ఏడారేసుకుంటావు నువ్వు?
అవును, ఇంకెక్కడ రెడీ మా కిందే ఇంకా అంతే ఇంకా బయట.
ఇంక అంతే కదా బయట. అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం మా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఉన్నప్పుడు చేసిన పని ఇది.
అదే అదే అవునవునవును
ఇప్పుడు నేను వచ్చింది కూడా ఏంటంటే నీలాంటి వాళ్ళు ఇబ్బంది పడొద్దు, నీకేమైనా నష్టం జరిగితే ఏం చేయాలో ప్రభుత్వం నుంచి మేము చెప్పిస్తాం, దాని గురించి ఇబ్బంది కాదు.
ఓకే.
పేరేమంటే నువ్వు?
నరసింహులు.
నరసింహులు. ఆకస్మికంగా నేను మార్కెట్ యార్డ్ని చూడడం జరిగింది, వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఎందుకంటే అకాల వర్షాలతోటి ఇక్కడ దాదాపు ఇరవై ఐదు ఎకరాలు ఒక దూరదృష్టితో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వం ఈ మార్కెట్ యార్డ్ని పెట్టడం జరిగింది.
ఇక్కడికి వచ్చినప్పుడు నా పక్కన రైతు నరసింహులను చూస్తున్నారు. ఇతను ఎర్రకోట వాస్తవ్యుడు. ఒక ఎకరాలో వేరుశనగ దాదాపు పద్దెనిమిది సంచులు పంట పండిన తర్వాత ఈ అకాల వర్షాలతోటి ఎక్కడ నానబెట్టుకోవాలా, ఎక్కడ పెట్టాలా లేని పరిస్థితిలో ఇక్కడ ఈ మార్కెట్ యార్డే కేవలం వచ్చి శరణ్యంగా దీన్ని ఇక్కడ ఈ షెడ్ కింద ఈ గోడౌన్లలో కానీ ఈ షెడ్లు కూడా వాడుకోవడం జరుగుతూ ఉంది. ఈ రైతుకి అంతో ఇంత ఈరోజు షెల్టర్ ఇచ్చి ఇక్కడ ఆరబెట్టుకోవడానికి ఈ పంట ద్వారా గతంలో అంటే నిన్న నిన్న మొన్న అదృష్టవశాత్తు చాలా మంది రైతులు వచ్చి ఇక్కడ వేరుశనగ పంటని అమ్ముకోవడం జరిగింది మంచి ధరతో. దాదాపు ఐదు వేల ఐదు వందల నుంచి ఏడు వేల మూడు వందల ఏడు వేల మూడు వందల నాలుగు వందల వరకు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ కొనుగోలు చేయడం జరిగింది ఈ మార్కెట్ యార్డ్ ద్వారా, ఈ మన ఎమ్మిగనూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ ద్వారా. బట్ ఇక్కడ పాయింట్ ఏమంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా కొంతమంది ట్రేడర్లైనా రాబోయే దినాల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తున్నారు మీరు. ఆ కనిపించే షెడ్ ఆ మార్కెట్ యార్డ్లో గతం నుంచి కూడా ఏదైతే ఈ షెడ్ల నిర్మాణంలో కానీ ఈ మార్కెట్ యార్డ్ అభివృద్ధిలో కానీ గత ప్రభుత్వం పూర్తిగా తిలోదకాలు ఇచ్చేసింది, అసలు ఏమీ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ వేరుశనగ పంట ఏదైతే ఉందో కొనుగోలు చేసినటువంటి ఎవరైతే ట్రేడర్లు వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఈరోజు ఆరబెట్టుకునే పరిస్థితి ఈరోజు వాతావరణ దృష్ట్యా. ఇక్కడ సరైనటువంటి వసతి ఏదైతే షెడ్లు ఇవన్నీ ఉన్నాయో గతంలో ఉన్నటువంటి ఆ స్టోరేజు ఆ షెడ్లు తప్ప ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో కనీసం ఒక్క ఇంచు కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలే. మేము వెంటనే ఈ రోజు రావడం జరిగింది. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాను కూడా వినియోగించుకోవాలా, వినియోగ వినియోగించుకునే భాగంలో వెంటనే దానికి షెడ్స్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పడం జరిగింది ఒకటి. రెండోది, ఎప్పుడు గతంలో పత్తి కొనుగోలు ఈ మార్కెట్ యార్డ్ నుంచి సిసిఐ ద్వారా ప్రత్యేక దృష్టి పెట్టి మా ప్రభుత్వం ఆ రోజు కొనుగోలు చేయించాలని చెప్పి ప్రత్యేక దృష్టి పెట్టి ప్రారంభించడం జరిగింది. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం మేము ఓడిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పత్తి కొనుగోలుని కంప్లీట్గా అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు. కేవలం ఒక ఐదారు మందికి ఉపయోగపడే విధంగా బయట కొనుగోలు చేసుకుంటూ ఇటు రైతుకు అదే రకంగా మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ట్రేడర్లకు కావచ్చు, కమిషన్ మర్చెంట్ ఏజెంట్లకు కావచ్చు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి అమాలీలకు కావచ్చు, అందరికి కూడా ఈరోజు కడుపు కొట్టే విధంగా ఆ కార్యక్రమాన్ని బయట చేసుకోవడం వల్ల ఆదాయం తగ్గిపోవడం జరిగింది. ఈ రోజు ఆదాయం చూస్తే మార్కెట్ యార్డు వేరుశనగ ఇతరత్ర ఏదైతే వేరే పంటల ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఈరోజు ఆరు కోట్ల రూపాయల పైచిలుగ్గా ఉంది. అంటే ఇప్పటికే ఈ సీజన్లోనే దాదాపు రెండు కోట్ల పైచిలుగ్గా ఉంది. అంటే ఈ ఈ మార్కెట్ యార్డు పత్తి ఇతరత్ర అన్నికి వసతులు ఏర్పాటు చేసి వాటన్నిటిని కూడా మనం ముందుకు తీసుకుపోతే పన్నెండు పద్నాలుగు కోట్లు టర్న్ ఓవర్ ఉండే మంచి మార్కెట్ యార్డ్గా బ్రహ్మాండంగా ముందుకు పోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడే నేను మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు అదే రకంగా మార్కెటింగ్ శాఖ మాచ్యులు అచ్చెన్నాయుడు గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. నేను ఎందుకంటే ఈ మార్కెట్ యార్డుకు నిధులు కేటాయించాలా. అదే రకంగా ఇక్కడ ప్రత్యేకంగా చాలా స్థలం ఉంది. ఆ స్థలంలో ఒక ఐదు వేల మెట్రిక్ టన్స్ ఉన్నటువంటి ఒక కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ తేవాలని చెప్పి, తద్వారా రేపు మిరప పంట పండించేటువంటి మా రైతులకు ఎక్కడికో గుంటూరుకు పోయి మళ్ళీ ఆ రోజు రేట్లు సరిగ్గా రాక ఇబ్బందులు పడే పరిస్థితి లేకుండా అక్కడ నిల్వ ఉంచుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఐదు వేల మెట్రిక్ టన్స్ తో ఒక కోల్డ్ స్టోరేజ్ యూనిట్ కూడా తేవాలని చెప్పి ఒక ప్రపోజల్ సిద్ధం చేయమన్నాం. ఖచ్చితంగా దాన్ని తేబోతున్నాం. మరి ఇంకొక సమస్య, ఈ గత ప్రభుత్వం సృష్టించినటువంటి సమస్య ఏమంటే, సరే కరోనా సమయంలో చాలా మటుకు మనిషికి మనిషి దగ్గర వచ్చే పరిస్థితి లేని రోజున ఏదైతే తారక రామారావు గారి పేరు మీద మార్కెట్ ఉందో, నడిబొడ్డున ఆ రోజు మా తండ్రి గారు ఇచ్చిన ఐదు ఎకరాల మార్కెట్ని, ఆ మార్కెట్లో ఉండేటువంటి కూరగాయల వ్యాపారస్తులను కూడా డిఫరెంట్ పాయింట్స్ లో పెట్టాలని చెప్పి ఇక్కడ తెచ్చి మార్కెట్ యార్డ్ లో కూడా మార్కెట్ యార్డ్కు సంబంధం కాకుండా స్థలం ఉందని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది. దాని ద్వారా ఒక రకంగా వాళ్లకు వెసులుబాటు కలిగించిన ఇక్కడ మార్కెట్ యార్డ్ లో ఉన్నటువంటి ట్రేడర్లకు కానీ, కమిషన్ మర్చెంట్ ఏజెంట్లకు కానీ, రైతులకు కూడా కొద్ది రకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఒక పక్క మార్కెట్ ద్వారా ఏదైతే వాళ్ళు వ్యాపారం చేసుకున్న తర్వాత కూరగాయలు రోజు వచ్చేటువంటి పరిస్థితి, అక్కడ చూస్తే పూర్తిగా గార్బేజ్ ఏదైతే మిగిలినటువంటి కూరగాయలు అన్ని దానివల్ల పారిశుధ్య లోపము ఇటు మున్సిపాలిటీ కానీ ఆ రోజు కమిషనర్ వచ్చి ఇక్కడ పెట్టించడం జరిగింది. దాని ద్వారా ఏమవుతుందంటే దొంగతనాలు జరుగుతున్నాయి, రోజు వస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు పోతున్నారు. దీనికి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్లకు ఇబ్బంది కలగకుండా ఇటు మార్కెట్ యార్డు రైతులకు, అమాలీలకు, ప్రతి ఒక్క ట్రేడర్లకు, కమిషన్ మర్చెంట్లకు అందరికీ మేలు జరిగే విధంగా రేపు ప్రత్యేకంగా రెండు రోజుల్లో ఒక మీటింగ్ పెట్టి దీని మీద తాత్కాలికంగా వీళ్లకు ఏ ఇబ్బంది కలగకుండా ఏమి చేయాలా, శాశ్వత పరిష్కారం వాళ్లకు వీళ్ళకి ఏం చేయాలని చెప్పి ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టబోతున్నాం. పిలిపించి వాళ్ళందరినీ కూడా మళ్ళీ దాన్ని పరిష్కార మార్గం చూపే విధంగా ముందుకు పోతున్నాం. ఇది రైతు ప్రభుత్వం. ఎందుకంటే మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ క్షణాన మా ముఖ్యమంత్రి వర్యులు నిన్ననే చెప్పడం జరిగింది, రైతులు వర్షాల విషయంలో ఎక్కడైనా ఇబ్బంది పడినప్పుడు ఏ ఏ నియోజకవర్గాలు అందరం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏ రైతు కూడా నష్టపోకుండా, ఇప్పుడు ఈ పంట నానింది, నానిన పంటని ఈరోజు ఆరబెట్టుకుంటున్నారు, ఇతనికి ఏ రకంగా వెసులుబాటు కలిగించాలా, ఏ రకంగా మళ్ళీ ఇది పంటను అమ్ముకునే విధంగా మంచి రేటుకి అమ్ముకునే విధంగా కూడా ప్రభుత్వ పరంగా మేము కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు కూడా నష్టం కలగకుండా ఈ రైతుకి ఈరోజు ఈ మార్కెట్ యార్డే లేకపోయింటే ఇక్కడ పంటను ఆరబెట్టుకునేటువంటి పరిస్థితి ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి. కాబట్టి ఈ ఈ ఈ ఈ ల్యాండ్ కానీ ఈ జాగా ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఈ రోజు వేరుశనగ పంట విపరీతంగా, అంటే కొన్ని చోట్ల నిన్న కూడా నా దృష్టికి వచ్చింది ఏమంటే ట్రేడర్లు కాటా వేసే టైంలో కూడా వాన పడ్డం, కొంతమంది ఆ కాటా వేసే టైంలో కూడా కొన్ని నానిపోయి ఉన్నాయి, అవన్నీ కూడా కొంతమంది పాపం ట్రేడర్లు కొనుక్కొని కూడా ఆరబెట్టుకుంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ రైతుకి ఇబ్బంది కలగకుండా ఎక్కడైనా నష్టపోయేది ఏదైనా ఉంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా, వెంటనే దానికి సంబంధించిన ప్రభుత్వం నుంచి సహాయం అందించే విధంగా కొనుగోలు చేసే విధంగా ఏర్పాటు చేస్తాం తెలియజేస్తాం.
వాళ్ళు
కొంచెం పూర్తిగా రైతు మట్టి కొట్టకుండా బలంగా జాగ్రత్తగా చేయండి.
లేదు సార్, లేదు Sir, sir.
సార్, అది మొన్న కమిషనర్ మేడం వచ్చి చెప్పినాం సార్ ఇది.
ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నా, పోయిన ప్రభుత్వము మీరు ఒకసారి చూస్తే, ఇప్పుడే మా పత్రికా సోదరుడు మన పరమేశ్ గుర్తు చేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే షెడ్లు కానీ టార్పాలిన్లు కానీ రైతులకు ఉన్నటువంటి గతంలో మేము ఇచ్చి మెకనైజేషన్ ద్వారా సబ్సిడీలు కానీ ఏది కూడా ఒక్క రూపాయి సహాయం చేసిన పాపాన పోలే. ఈరోజు రైతులు బొలోమని వాళ్ళ ఇంటి ముందున్న పంటని ఎత్తుకొని వచ్చి ఇక్కడ పరిగెత్తుకొని వస్తున్నారు. అదే గతంలో ఉంటే టార్పాలిన్ ఇచ్చేవాళ్ళం, వాళ్ళ ఇంటి ముందే ఆరబెట్టుకునేవాళ్ళం. అదే రకంగా సబ్సిడీ కింద డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేవాళ్ళం. ఇట్లా అంటే రకరకాల అన్ని కూడా రైతు భరోసా కేంద్రాల్లో ఏదో భరోసా ఇస్తామని చెప్పి ఆ రైతు భరోసా కేంద్రాల్లో రైతు భరోసాని చంపేసిన ప్రభుత్వం. గత ప్రభుత్వం గురించి మాట్లాడడం అనవసరం, ఎందుకంటే ప్రజలు పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు మేమేం చేయాలా, మేము మళ్ళీ గతంలో ఉన్నటువంటి ఏదైతే ఆ పథకాలు కానీ ఆ సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ రైతుల పక్షాన నిలబడి రైతులకు ఏమేమి చేయాలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.